Hi YouTube viewers, next రెండో పార్ట్ ఆ మనం శివపార్వతి కళ్యాణం చూడడానికి లోపలికి వెళ్ళాము. ఇంకా కళ్యాణం వచ్చేసి తెల్లవారు ఇంకా జరుగుతుంది. అక్కడ కొలువైన బొమ్మలను ఎంతో చక్కగా ఉన్నారు సార్. పూల రంగు పూలతో చక్కగా అలంకరించారు. మేమైతే దర్శనం చేసుకొని మా తమ్ముడు బ్యాక్ సైడ్ ఉన్నాడు. చాలా మంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారండి. అసలు ఎంతో ఇష్టప్రదంగా అక్కడ నిజంగా చాలా బాగుందండి హాలు. చుట్టూ గోడలకు ఫ్యాన్లు ఉన్నాయి. చక్క చక్క చూడే అసలే శివపార్వతి ఎంత చక్కగా విగ్రహాలు ఇచ్చారు. పక్కన ఆ పక్క పక్క ఏనుగు దంతాలతో సంబంధించిన డెకరేషన్ సూపర్ గా అద్దరిందండి అసలు. నేనైతే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకు అసలు. ఇంకా మేము ఎని రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అయ్యి మళ్ళీ ఇంకొక అక్కడ వచ్చేసి అన్న ఆ తీర్థప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. చూడ శివుడు శివపార్వతులు ఎంత బాగున్నాయో అసలు ఆ బొమ్మలు. ఇక్కడ వినాయకుడు చాలా చాలా చక్కగా అలంకరించారు. అసలు అక్కడ శివపార్వతికి సంబంధించి అక్కడ అలంకరించిన వారందరికీ నాకు ధన్యవాదాలు అండి. చాలా బాగా అలంకరించారు ఓపిక. ఆ శివపార్వతుల యొక్క కళ్యాణం చూడాలనే తహతహలాడుతారు ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా నిద్ర మేల్కొనే వాళ్ళు ఇంక అంతేను. నిద్ర మేల్కొని ఆ శివపార్వతి కళ్యాణం చూస్తే ఎంతో జన్మల ఎన్నో జన్మల కర్మ కర్మఫలంతో పుణ్యఫలము లభిస్తుందని ప్రతి ఒక్క హిందూ ప్రజల యొక్క సంప్రదాయం అండి. ఇక్కడ పూజారులు తండోపతండాలుగా జనం వచ్చారు. భక్తులు భక్తులు మా మా తమ్ముడైతే ఆ కేసరింపాకు ఇక్కడ తీర్థప్రసాదం జరిగింది. కేసరింపాకు, కలింగరకాయలు, అదేవిధంగా ఆ ఉప్మా, ఇంకా వచ్చేసి శనగలు, కాబూల్ శనగ, వేరుశనగలు. మా అబ్బాయి అయితే మరీ రెండోసారి పెట్టించుకున్నాడు. నేను మటుకు తీర్థ తీర్థప్రసాదం ఒకసారి పెట్టించుకున్నాను. మా వాడు అది కాదు, మీకోసం నేను మీకు చూపించాలి కదండి. నేను మీరు తింటున్నాను లేదా అబద్ధం చెప్తాను అనుకుంటున్నారా? చూడండి మీరు, నేను కూడా మీకు వీడియో ఇక్కడ గణనాథుడు ఓం గణాయ నమః, ఓం గణాయ నమః, ఓం గణాయ నమః. అసలు మారుమోగుతానండి ఆ ప్రదేశం. అసలు వెరీ ఎక్సలెంట్. అసలు చాలా చాలా మంది భక్తులు, ఆడవాళ్ళు మంచి మంచి శారీస్ కట్టుకొని అసలు సూపర్ గా వచ్చేసారండి. మంచి అసలు అక్కడ ఇక్కడ నెమలి చూడండి, పిల్లలు అక్కడ ఫోటోలు దిగుతా ఉంటే మేము ఇక్కడ వీడియో తీసుకుంటా ఉన్నాము. ఇక్కడ కుమారస్వామి అన్నమాట. ఇక్కడ చూడండి, అబ్బా పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు అనమాట. ఇది పదిహేడవసారి అనమాట ఇది జరుపుకోవడం నిజంగా ఎంజీఆర్ సంబంధించి. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మహాశివరాత్రి రోజు ఇక్కడ వేడుకలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నృత్య నృత్యాలు జరుగుతాయి, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఇక మేము శివుని దర్శనం చేసుకొని సో మీకోసం మా తమ్ముడు ఫోటో తీస్తామంటే మీకు చూపిస్తా ఉన్నాను.
చూడండి. ఎగబడి మరి శివుని దగ్గర ఫోటో దిగడానికి చాలా సిద్ధమవుతున్నారు ఆతృతగా. చాలా చాలా బాగుందండి. సరే, నేను చాలా తీసుకోలేదు వీడియో, అక్కడక్కడ మంచి మీకు ఇంపార్టెంట్ సంబంధించి మాత్రం మీకు ఈ వీడియోలో పెట్టడం జరిగింది. Okay my viewers, okay my viewers, bye.